Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు నేను మీషోలో తీసుకున్నాను. మీషోలో తీసుకున్న డోర్ మ్యాట్స్ చూపిస్తున్నాను. డోర్ డోర్లు వేసుకుని కింద మన ఫ్లోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. అవి దీపావళి ఆఫర్లో తీసుకున్నాను. చాలా తక్కువ రేటు పడ్డాయి. అన్నీ కూడా టూ హండ్రెడ్ లోపే నేను తీసుకున్నా. ఏమైనా సరే ఎక్కువైతే కాస్ట్ కాదు, తక్కువ కాస్ట్లోనే తీసుకున్నాను. అవి మనం సెలెక్ట్ చేసుకొని మంచి కలర్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి తీసుకున్నాను. అవి మీకు చూపిస్తున్నాను, మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అని చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇగో ఇదో డోర్ మ్యాట్. ఇది ఇది చాలా బాగుంది కలరు, మంచి ఫ్లవర్స్తో వచ్చింది. ఇది ఒకటే, ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత అలాంటిదే ఇది ఒకటి తీసుకున్నాను. ఈ ఎక్కువ కాలం మన్నుతాయి, ఇవి పోవు, చక్కగా ఉంటాయి. ఇదో డిజైన్. ఇల్లుకే మంచి, మన హౌస్కే ఇలాంటి ఎలాంటి డోర్ మ్యాట్స్ వేసుకున్నాం అనుకోండి, మన హౌస్కే మంచి లుక్ వస్తుంది. అదో డోర్ మ్యాట్. ఇదొకటి. ఇది ఏంటంటే నాలుగు కలర్స్ ఇచ్చాడు. నాలుగు కలర్స్ ఇస్తే దాంట్లో నేను వేరే కలర్ సెలెక్ట్ చేసుకున్నాను, కానీ వాడు ఈ కలర్ పంపాడు. ఇది బాగానే ఉందనుకోండి, సింగిల్ ఫ్లవర్ వచ్చి. ఇంకోటేమో ఇవి ఇవి అందరిళ్ళలోనూ ఉంటున్నాయి కదా, ఇవి ఫోరు ఫోర్ వచ్చినాయి. దీంతో పాటు గ్రీన్ మ్యాట్ ఒకటి ఇచ్చాడు. అది నేను వీడియో తీసాను, అది మీకు పెడతాను చూడండి. ఈ జస్ట్ పర్వాలేదు, బాగానే ఉన్నాయి. తక్కువ కాస్ట్ పడ్డాయి బాగానే, ఎక్కువ కాస్ట్ అయితే కాదు, అందుకే తీసుకున్నాను. యాక్చువల్గా ఈ మన్నిక అయితే తక్కువగా ఉంటాయి, ఎక్కువ మన్నిక రావు, తొందరగా మాసిపోవటం అది ఇది ఉంటాయి. ఇంకా నాలుగు ఇచ్చి ఒక గ్రీన్ మ్యాట్ ఇచ్చాడు, దేనికైనా యూజ్ అవుతుంది కదా అని ఇది తీసుకున్నాను. ఈ ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది పెద్దది అనుకున్నాను నేను, మెయిన్ డోర్ దగ్గర వేయచ్చు, పెద్దది అనుకున్నాను. కాకపోతే బాగా చిన్నది ఇది. ఇది కాళ్ళ దగ్గర వేసుకోవడానికి నాకు మనసు రావట్లేదు. ఇది ఇది ఏం చేయాలా అని అలా పక్కన పెట్టాను. ఇది ఈ విషయంలో కొద్దిగా నాకు మిస్ అయ్యింది. పెద్ద సీట్ ఏమో అనుకున్నాను, తక్కువ రేటుకి వస్తుంది కదా పెద్ద సీటు బాగుంటుంది అనుకున్నాను. ఇది మెయిన్ డోర్ దగ్గర అయితే ఇది పనిచేయదు, బాగా చిన్నది ఇది. కాళ్ళ కింద వేసుకొని తొక్కబుద్ధి అవ్వట్లేదు దీన్ని. చూద్దాం, దీన్ని ఏదైనా యూజ్ అవుతుందేమో. తర్వాత ఇది ఒకటి ఫ్రెండ్స్, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది మెయిన్ డోర్ దగ్గర వేద్దామని తీసుకున్నాను. ఇది కూడా టూ హండ్రెడ్ లోపే ఇవన్నీని, పెద్ద ఎక్కువ కాస్ట్ కాదు. ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే డోర్ మ్యాట్స్ వాషింగ్ మిషన్లో వేసి తిప్పేస్తారు. అలా తిప్పకండి, వాషింగ్ మిషన్లో వేయకండి డోర్ మ్యాట్స్. మీకు ఎక్కువ కాలం మన్నాలి డోర్ మ్యాట్స్ అంటే వాషింగ్ మిషన్లో వేయకుండా ఒక నైట్ అంతా చక్కగా మామూలుగా సర్ఫ్ వేసి సర్ఫ్లో నానబెట్టేయండి. నానబెట్టేసి తెల్లవారులేసి మామూలుగా వాష్ చేసుకొని ఆరబెట్టేయండి. అంతేగాని ఉతకలేము చేయలేము నైంటీ పర్సెంట్ చేసేవి జనాలు చేసే తప్పులు ఏంటంటే వాషింగ్ మిషన్లో వేసి తిప్పేస్తారు. అస్సలు మనం కాళ్ళతో తొక్కుని ఒక్కొక్కరు నెలకు తీస్తారు, ఒక్కొక్కరు రెండు నెలలకు తీస్తారు, ఒక్కొక్కరు మూడు నెలలకు తీస్తారు, ఒక్కొక్కరు పండగలు వచ్చినప్పుడు తీసి వాష్ చేస్తూ ఉంటారు. నేనైతే చెప్పేది ఏంటంటే డోర్ మ్యాట్స్ కనీసం ఓ మూడు సెట్లు రెండు సెట్లు అయినా ఉంటే బాగుంటుంది బాగుంటుందని నా ఆలోచన. ఎందుకంటే ఒకటే డోర్ మ్యాట్స్ మనం తీసుకున్నాం అనుకో, అవి మాసిపోయి మళ్ళీ అయ్యే ఉతుక్కొని మళ్ళీ అయ్యే వేసుకున్నాం అనుకో, అవి చిరిగిపోతాయి. అందుకనే ఈ డోర్ మ్యాట్స్ తీసుకున్నప్పుడు రెండు మూడు సెట్లు ఇలా తక్కువ ఆఫర్లో పడినప్పుడు తీసుకున్నాం అనుకో, అవి వాష్ చేసుకోవడానికి బాగుంటాయి, ప్లస్ మనకి ఎక్కువ కాలం మన్నుతాయి. ఒక సెట్టే వాడారనుకోండి ఎక్కువ కాలం మన్నవు. లైట్ కలర్స్ కాకుండా థిక్ కలర్స్ తీసుకోవాలి. వాషింగ్ మిషన్లో వేయడం అంత మంచిది కాదు. ఓపిక చేసుకొని మన ఇంటికి అందాన్ని ఇచ్చే ఏంటి డోర్ మ్యాట్స్ ఒకటి, కర్టెన్స్ ఒకటి, ఇంట్లో వేసుకునే డెకరేషన్ డెకరేషన్ ఐటమ్స్ కొన్ని కొన్ని ఫ్లవర్స్ అలాంటివి అవి కూడా చాలా ఓపికగా జాగ్రత్తగా మనం వాష్ చేసుకుంటే ఎక్కువ కాలం మన్నుతాయని నా ఆలోచన. మీరు ఎవరైనా డోర్ మ్యాట్స్ని వాషింగ్ మిషన్లో వేసి తిప్పేస్తుంటే దయచేసి అలాంటి పనులు చేయకుండా చక్కగా రాత్రి నానబెట్టుకొని పొద్దున్న వాష్ చేసుకోండి. చక్కగా నా దగ్గర అయితే చాలా సంవత్సరాలు మన్నుకుంటుంది డోర్ మ్యాట్స్, అంత తొందరగా పోవు. మా జూహీ పెళ్ళప్పుడు నేను తీసుకున్నాను, ఇంచుమించు టూ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి మళ్ళీ తీసుకోలేదు, ఇప్పుడే తీసుకున్నాను నేను. అప్పటి నుంచి అయ్యే వాడుతున్నాను. అలా నేను వాష్ చేయబట్టే నాకు ఎక్కువ సంవత్సరాలు డోర్ మ్యాట్స్ అయ్యి వచ్చినాయి. మీరు కూడా అలాగా వాష్ చేసుకొని ఎక్కువ కాలం మన్నిక అయ్యేటట్టు చేసుకోండి. Thank you for watching friends. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.